Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పార్వతీదేవి స్వయంగా రావణాసురుడికి చెప్పినటువంటి ధన సమస్యలు పోగొట్టే అద్భుత పరిహారాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పురాణాల పరంగా పార్వతీదేవి ధనపరమైన సమస్యలు తొలగింపజేసుకోవటానికి రావణాసురుడికి రెండు ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చెప్పింది. ravanasura ఆ పరిహారాలు తన భార్య అయినటువంటి మండోదరికి వివరించాడు. పార్వతీదేవి రావణాసురుడికి చెప్పిన ఆ రెండు పరిహారాలలో మొట్టమొదటి పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా సరే, ఏ నెలలోనైనా సరే, ఏ రోజైనా సరే మృగశిర నక్షత్రం ఉన్న రోజు అరటి చెట్టు ఆకులో చిన్న ముక్క కత్తిరించి ఆ ముక్కను తెచ్చుకొని ఒక పసుపు రంగు వస్త్రంలో చుట్టి తాయెత్తులా చేసుకొని మీరు మెడలో కానీ భుజానికి కానీ ధరిస్తే ధనప్రాప్తి ఏర్పడుతుంది. ఇది మొట్టమొదటి పరిహారం. అయితే అరటి చెట్టు ఆకులో ఆ చిన్న ముక్క కత్తిరించడం అనేది మృగశిర నక్షత్రం ఉన్న రోజే చేయాలి. ఆ రోజే దాన్ని తెచ్చుకొని పసుపు రంగు వస్త్రంలో చుట్టి తాయెత్తులా చేసుకొని భుజానికి కానీ మెడలో కానీ ధరించాలి. ఆ తర్వాత రెండో పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా సరే, ఏ నెలలోనైనా సరే, ఏ రోజైనా సరే భరణీ నక్షత్రం ఉన్న రోజు ఒక దర్భను తీసుకొని వచ్చి దాన్ని పూజా మందిరంలో ఎర్రటి వస్త్రంలో చుట్టి మూటలాగా కట్టి ఉంచాలి. దర్భను ఎర్రటి వస్త్రంలో చుట్టి భరణీ నక్షత్రం రోజు ఉంచినట్లయితే పూజా మందిరంలో ఆర్థికంగా సమస్యలన్నీ తొలగిపోతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆ దర్భను కూడా భరణీ నక్షత్రం ఉన్న రోజే తెచ్చుకోవాలి. మృగశిరా నక్షత్రం ఉన్న రోజు, భరణీ నక్షత్రం ఉన్న రోజు. పార్వతీదేవి రావణాసురుడికి చెప్పిన ఈ రెండు శక్తివంతమైన విధి విధానాలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళు లక్ష్మీదేవిని స్వాగతించినట్లు అవుతుంది, ఆర్థికంగా ఇబ్బందులుండవు. అలాగే గృహంలోకి లక్ష్మీదేవికి స్వాగతం పలకాలంటే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఒక శంఖంలో కొద్దిగా నీళ్లు తీసుకుని ఆ శంఖ జలాలు తులసి మొక్కలో పోయాలి. ఏ ఇంటి ఆవరణలో అయితే శంఖ జలాలు తులసి మొక్కలో పోస్తూ ఉంటారో రోజు స్నానం చేశాక ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అలాగే నాగకేసరములు అని ఉంటాయి, ఇవి చాలా శక్తివంతమైనవి, దేవతలను కూడా ఆకర్షిస్తాయి. నాగకేసర పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే వెంటనే అనుగ్రహిస్తాడని కూడా మనకి ప్రామాణిక గ్రంథాల్లో ఉంది. అలాంటి నాగకేసరములు కొన్ని తెచ్చి ఆ నాగకేసరాలు పూజా మందిరంలో ఉంచినట్లయితే నవగ్రహాల అనుకూలత ఏర్పడుతుంది, ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే బియ్యంలో నల్ల బియ్యం అని ఉంటాయి, ఆ నల్ల బియ్యం తెచ్చి మూట కట్టి లేదా చిన్న పొట్లంలో కట్టి ధనం దాచుకునే బీరువాలో ఉంచుకోవటం ద్వారా కూడా స్థిర లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. సహజంగా చెంచలైనటువంటి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ధనపరంగా ఎప్పుడూ మిమ్మల్ని అనుగ్రహించాలంటే ఈ నల్ల బియ్యం కొన్ని మూట కట్టి ఇంట్లో ఉంచుకోవాలి. అలాగే ప్రతిరోజు ఇంట్లో చందనంతో చేసినటువంటి అగరబత్తులు వెలిగిస్తూ ఉంటే కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఎప్పుడైనా పవిత్ర నదికి వెళ్ళినప్పుడు ఆ పవిత్ర నదిలో స్నానం ఆచరించిన తర్వాత పవిత్ర నదీ జలాలు ఇంటికి తెచ్చుకొని మీ ఇంట్లో ఈశాన్యంలో ఏర్పాటు చేసుకోవాలి. మీకు నదికి వెళ్ళి స్నానం చేయటం వీలు కాకపోయినా ఎవరైనా సరే మీకు నదీ జలాలు తెచ్చి ఇచ్చినట్లయితే ఆ నదీ జలాలను మీ ఇంట్లో ఈశాన్యంలో ఒక డబ్బాలో కానీ టిన్నులో కానీ ఏర్పాటు చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే పసుపు రంగు గవ్వలు ఇరవై ఒకటి ప్రత్యేకమైన రోజు ఇంటికి తెచ్చుకోవాలి. ఆ ప్రత్యేకమైన రోజు ఎప్పుడంటే గురు పుష్యయోగం ఉన్న రోజు కానీ రవి పుష్యయోగం ఉన్న రోజు కానీ తెచ్చుకోవాలి. గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని గురు పుష్యయోగం అంటారు. ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తే దాన్ని రవి పుష్యయోగం అంటారు. ఈ రెండు యోగాలు జ్యోతిష్యంలో చాలా శక్తివంతమైనవి. ఈ రెండు యోగాలలో ఏ యోగం ఉన్న రోజైనా సరే ఇరవై ఒక్క పసుపు రంగు గవ్వలు తెచ్చి వాటికి బొట్లు పెట్టి పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో ఉంచుకోండి. దీనివల్ల కూడా లక్ష్మీదేవి శాశ్వతంగా గృహంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. లక్ష్మీదేవిని స్వాగతించడానికి ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. రావణాసురుడికి పార్వతీదేవి చెప్పినటువంటి ధనదాయక మహిమలు పాటించండి. అద్భుతంగా లక్ష్మీ కటాక్షానికి పాత్రలు కండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన సమస్యలతో సతమతం అయిపోతున్నారా? అయితే ఆ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. పండుగల సందర్భంగా ఏ విధి విధానాలు పాటిస్తే అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. జ్యోతిషపరంగా అన్ని రకాలైన విషయాల గురించి, మీ రాశి గురించి, నక్షత్రం గురించి, జాతకం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.